నమస్తే, welcome to Prime Health. ఈ మధ్య మనం చాలా కాస్మెటిక్ సర్జరీస్ గురించి వింటున్నాం. అసలు ఇవి ఎందుకు, ఎలాంటి పరిస్థితుల్లో చేయించుకోవాలి వివరించడానికి లైవ్లో ఉన్నారు ప్రముఖ consultant cosmetic surgeon doctor Suma Sandhyala గారు. అలాగే ఇదే అంశానికి సంబంధించి ఎలాంటి సందేహాల కోసమైనా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
ఎస్, ఫస్ట్ అసలు కాస్మెటిక్ సర్జరీస్ అంటే ఏంటి, ప్లాస్టిక్ సర్జరీస్ అంటే ఏంటి?
కాస్మెటిక్ సర్జరీ అన్నా, ప్లాస్టిక్ సర్జరీ అన్నా మొత్తానికి ఒకే బ్రాంచ్.
ఓకే.
ఇంతకుముందు ప్లాస్టిక్ సర్జరీ అంటే ప్లాస్టికోస్. ప్లాస్టికోస్ అంటే టు మౌల్డ్. ఏదైనా చేంజ్ చేసినా, మౌల్డ్ చేయాలన్నా కూడా ఆ వర్డ్ వాడేవాళ్ళు కాబట్టి ప్లాస్టిక్ సర్జరీ అని వచ్చింది.
ఓకే.
సో చాలామంది ప్లాస్టిక్ సర్జరీ అన్న వెంటనే ప్లాస్టిక్ వాడతారా అని చాలా డౌట్స్ ఉంటాయి.
అవును.
బట్ యూజువల్లీ అది కాదు, టు మౌల్డ్ అని. మేము దాన్ని కార్వ్ చేసినా, మౌల్డ్ చేసినా, చేంజ్ చేసినా అని చెప్పి.
ఓకే.
దాంట్లో ఇప్పుడు రీసెంట్ ట్రెండ్ వల్ల దాన్ని కాస్మెటిక్ సర్జరీ అని కూడా అంటున్నారు.
ఓకే. అసలు ఈ కాస్మెటిక్ సర్జరీస్లో ఎలాంటి టైప్స్ ఉంటాయి? మీరు జనరల్గా ఎలాంటి కేసెస్ని డీల్ చేస్తూ ఉంటారు?
సో నార్మల్గా కాస్మెటిక్ సర్జరీలో టాప్ టు బాటమ్ మన బాడీలో ఏదన్నా చేంజ్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
అంటే ఎక్కువ ఉన్నదాన్ని తక్కువ చేయడం కానీ, తక్కువ ఉన్నదాన్ని ఎక్కువ చేసుకోవచ్చు. Are asymmetry అంటే సైడ్కు ఉన్నదో ఆర్ ఎక్కువ కనిపిస్తుందనన్నో ఇలాంటివి ఉన్న అన్ని చేంజెస్ చేసుకోవచ్చు. కానీ కొన్ని పాసిబుల్ అవుతాయి, కొన్ని not very possible ఉంటాయి. సో పేషెంట్ నీడ్స్ని బట్టి మనం పర్సనలైజ్ చేస్తాం.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు అన్నట్టుగా నిజంగా పేషెంట్ నీడ్ వల్లే జరుగుతుందా, లేదా ఫ్యాషన్గా అంటే ఒక పర్ఫెక్ట్ లుక్ గురించి ఎక్కువగా జరుగుతుందా?
సో అంటే being a plastic or cosmetic surgeon నేను దాన్ని ఆ పర్సన్కి బ్యూటిఫుల్గా ఉండాలి అనుకోవడం తప్పు కాదు. మైనర్ చేంజెస్ చేయడం వల్ల వాళ్ళు if they look beautiful or దానివల్ల more to say restore their confidence అనొచ్చు. అలాంటి కాన్ఫిడెన్స్ని మనం రీస్టోర్ చేయగలిగితే అలాంటి సర్జరీస్ అప్రూవ్డ్ అండ్ చేయొచ్చు.
ఓకే. అసలు ఇందులో రిస్క్ ఫ్యాక్టర్స్ ఎలా ఉంటాయి?
అది డిపెండ్స్ అండి. ఇప్పుడు మనం కొన్ని సర్జరీస్లో రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువే ఉండొచ్చు, కొన్ని సర్జరీస్లో రిస్క్ ఫ్యాక్టర్స్ తక్కువ ఉంటాయి.
ఓకే.
సర్జరీలో రెండు రకాలు ఉండొచ్చు, అనస్థీషియా కాంప్లికేషన్స్ ఉండొచ్చు, మన సర్జరీ పర్సే కాంప్లికేషన్స్ కూడా ఉండొచ్చు. అందుకే మనం ఎప్పుడైనా సర్జరీ చేయించుకోవాలి అనుకున్నప్పుడు ఒక సర్టిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అంటే ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ అంటే ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికే వెళ్ళాలి కాస్మెటిక్ సర్జరీ చేయించుకోవడానికి.
ఓకే.
చాలామంది ఇప్పుడు చిన్న చిన్న ఫెలోషిప్స్ అని ఏవి పడితే అవి చేసి కాస్మెటాలజీ అని అలా చేస్తున్నారు.
రైట్.
అలా it is not right.
Okay.
ఇప్పుడు కాస్మెటిక్ సర్జరీ చేసే వాళ్ళు ప్లాస్టిక్ సర్జన్స్ అనే అంటారు. వాళ్ళకి డిగ్రీ ఉంటుంది, సూపర్ స్పెషలైజేషన్ చేస్తారు. అలాంటి వాళ్ళ దగ్గరికే వెళ్ళాలి.
ఓకే. ఒక క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర సర్జరీ చేయించుకున్నా కూడా ఇన్ కేస్ సక్సెస్ అవ్వకపోతే రెస్పాన్సిబిలిటీ ఎవరిది?
డెఫినెట్గా డాక్టర్సే తీసుకుంటామండి. మా పేషెంట్ ఫుల్ రికవర్ అయ్యేదాకా అది మా రెస్పాన్సిబిలిటీయే. అండ్ ఫ్యూచర్లో కూడా వాళ్ళు ఎవరైనా ఏదైనా దానికి రిలేటెడ్ థింగ్ చూపించుకోవాలనుకుంటే ఎప్పుడైనా మా దగ్గరికే రావాలి, మేమే వాళ్ళని ట్రీట్ చేస్తాం. వాళ్ళకి ఆ భరోసా మేము ముందే ఇచ్చి పెడతాం.
ఓకే. అసలు ఈ సర్జరీస్ చూసుకుంటే నిజంగా అవసరమయ్యే అంటే చిన్న చిన్న కరెక్షన్స్ మీరు అన్నట్టుగా ఓకే, కానీ చాలా మేజర్ వరకు వెళ్తున్న సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. అసలు ఇవన్నీ ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు ఈ జనరేషన్ ఎందుకు ఇంతలా అట్రాక్ట్ అవుతున్నారు?
సో టూ థింగ్స్ మనం అబ్జర్వ్ చేయొచ్చు. పోస్ట్ కోవిడ్ చాలా మందికి ఆన్లైన్ మీటింగ్స్ ఎక్కువయ్యాయి. ఆన్లైన్ మీటింగ్స్లో వాళ్ళ ఫేస్ని వాళ్ళు ఆ మీటింగ్స్లో చూసుకోవడం వల్ల, జూమ్ కాల్ అవ్వచ్చు, ఏదైనా వీడియో కాన్ఫరెన్సెస్లో రిపీటెడ్గా వాళ్ళ ఫేస్ చూసుకోవడం వల్ల వాళ్ళకి మైనర్ కొన్ని అబ్నార్మాలిటీస్ ఎక్కువ తెలుస్తూ ఉన్నాయి. సో పోస్ట్ కోవిడ్ చాలా సర్జ్ అయింది. తర్వాత ఇది ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, మన ఫేస్బుక్ అవ్వచ్చు, సోషల్ మీడియా అవ్వచ్చు, అవేర్నెస్ పెరిగింది. ఎక్కడెక్కడో రూరల్ ప్లేసెస్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ సర్జరీస్ పాసిబుల్ అని, ఈ సర్జరీస్ చేయించుకోవచ్చు, డాక్టర్ దగ్గరికి వెళ్తే చేసేయచ్చు అని ఫీలింగ్ వచ్చింది కాబట్టి ఎక్కువ మంది వస్తున్నారు. ఇంతకు ముందు కాస్మెటిక్ సర్జరీ అంటే ఏదో ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్, మూవీ యాక్టర్స్ చేసుకుంటారా అనేది. ఇప్పుడు అలా ఏం లేదండి, ప్రతి ఒక్కళ్ళు వస్తున్నారు. వాళ్ళకి తగ్గట్టు మేము కూడా పర్సనలైజ్ చేసి ట్రీట్మెంట్స్ ఇస్తున్నాం.
ఓకే. అంటే ప్రతిసారి సర్జరీ అవసరం ఉంటుందా? లేదు అసలు నాన్ సర్జరీ ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి?
బోత్ ఉంటాయండి. ఒక పర్సన్కి వచ్చిన వెంటనే మేము సర్జరీ అని ఏమి దానికి అడ్వైస్ చేయము. నార్మల్గా ఏం చేస్తామంటే కొంతమందికి నాన్ సర్జికల్గా కూడా, అంటే ఇప్పుడు చాలామంది మీరు వినే ఉంటారు, బొటాక్స్ అని, ఫిల్లర్స్ అని చెప్పి, స్కిన్ బూస్టర్స్ అని చెప్పి, ఇట్లాంటివి చాలా ట్రీట్మెంట్స్ ఉంటాయి. సో ఇలాంటి ఆప్షన్స్తో అవుతుంది అంటే అలాంటివి అడ్వైస్ చేస్తాం. లేదు అనుకుంటే అప్పుడు మీకు సర్జరీతోనే అవుతుంది అని. ఫర్ సపోజ్ నేను కామన్గా చెప్తూ ఉంటాం, post pregnancy huge belly sagging ఉంటుంది, అలాంటి వాళ్ళకి నాన్ సర్జికల్తో పెద్ద ఉపయోగం ఉండదు. చాలామంది నాన్ సర్జికల్కి అట్రాక్ట్ అయ్యి అలాంటి ట్రీట్మెంట్స్ మీద బోల్డ్ అంత డబ్బులు స్పెండ్ చేసి చివర్లో మా దగ్గరకు వస్తారు. సో అలాంటి వాళ్ళకి కరెక్ట్ గైడెన్స్ ఇవ్వాలి. సర్జరీ అంటే సర్జరీ అని అడ్వైస్ చేయాలి, అది ఇంపార్టెంట్.
ఓకే. అసలు ఇవి ఎంతవరకు సేఫ్ అంటారు చేయించుకోవడం?
ప్రొసీజర్ని బట్టి ఉంటుంది. యూజువల్లీ ఒక ప్లాస్టిక్ సర్జన్ చేసే ప్రొసీజర్స్ అన్నీ అప్రూవ్డ్ ప్రొసీజర్స్. ఇవన్నీ మేము ఎన్నో ఏళ్ళు కష్టపడి చదువుకొని నేర్చుకున్న ప్రొసీజర్స్. ఇవన్నీ బోర్డ్ సర్టిఫైడ్, అన్నీ అప్రూవ్డ్ ప్రొసీజర్సే చేస్తున్నాం. దీనిలో ఏమీ రిస్క్ ఉంటే ఈ సర్జరీ చేయాలి అని ఎక్కడా రాసలేదు. సో ప్రతి సర్జరీకి కాంప్లికేషన్స్ ఉంటాయి. అది సర్జరీ పరంగా అవ్వచ్చు, అనెస్థీషియా పరంగా అవ్వచ్చు. బట్ కాస్మెటిక్ సర్జరీలో ఎందుకు దాన్ని స్ట్రెస్ చేస్తున్నారు అంటే, ఒకవేళ మనకి ఏదో అపెండిసైటిస్ వచ్చింది అనుకోండి, మీకు సర్జరీ చేయాలి అంటే అది తప్పదు కాబట్టి చేయించుకుంటారు. కాస్మెటిక్ సర్జరీ అది నీడ్ కాదు కదా, అది వాంట్. అంటే నేను I have to look beautiful అనో or I need more confidence అనో చేయించుకుంటున్నారు. సో ఎలెక్టివ్గా చేసే ప్రొసీజర్స్లో మనం మోర్ కేర్ఫుల్గా ఉండాలి. అంటే ఒక పేషెంట్కి ప్రీ అనెస్థెటిక్ చెకప్ అని చేపిస్తాం.
దాంట్లో కొన్ని సెట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. వాళ్ళ హెల్త్ ఎలా ఉంది, జనరల్ కండిషన్ ఎలా ఉంది, అనెస్థీషియా ఇస్తే వీళ్ళకి ఓకేనా, ఇలాంటివి కొన్ని ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. సో అవన్నీ చేపిచ్చి దాంట్లో వాళ్ళందరూ ఫిట్గా ఉన్న వాళ్ళకే మేము సర్జరీస్ చేస్తాం.
ఓకే.
అదొక ప్రికాషన్ అనుకోండి, అది తీసుకుంటాం. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఇలా డయాబెటీస్ అనో హైపర్ టెన్షనో అలాంటివి ఏమైనా కోమార్బిడ్స్ ఉంటే వాళ్ళు కూడా ఏం భయపడిన అవసరం లేదు. వాళ్ళకు కూడా అండర్ కంట్రోల్ ఉండి అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసి ఎక్స్ట్రా ప్రికాషన్స్ తీసుకొని కూడా చేయొచ్చు.
ఓకే. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఎవరు కంప్లీట్గా అవాయిడ్ చేస్తే బెటర్ అంటారు? అంటే ఏజ్ లిమిట్ ఏమన్నా ఉంటుందా ఇందులో?
నార్మల్గా ఏజ్ 18 అబవ్ అంటే అడల్ట్స్లో చేస్తాం. మన గ్రోత్ పీరియడ్ అయిపోయిన తర్వాత 18 to 21 ఇయర్స్కి మన గ్రోత్ పీరియడ్ అయిపోయిన తర్వాత ఏ కాస్మెటిక్ సర్జరీ అన్నా చేస్తాం. కానీ కొంతమందిలో చిన్నప్పుడు కూడా కాస్మెటిక్ సర్జరీస్ అడ్వైస్ చేస్తాం. ఎలా అంటే ఒక చిన్నపిల్లల అడాల్సెంట్లో గైనకోమాసియా అంటారు, అంటే మ్యాన్ బూబ్స్.
ఓకే.
పిల్లలకి బ్రెస్ట్ పెరిగినట్టు అబ్బాయిలకి పెరుగుతుంది.
ఓకే.
14 to 15 years వాళ్ళకి స్కూల్కి వెళ్ళడానికి ఇన్హిబిషన్, పక్కన ఫ్రెండ్స్ ఏడిపిస్తూ ఉంటారు.
అవును.
ఇలాంటి వాళ్ళకు కూడా సర్జరీ చేయొచ్చు. అది కూడా కాస్మెటిక్ సర్జరీయే కానీ పిల్లల్లో కూడా చేస్తాం.
ఓకే.
అలాంటి వాళ్ళకి పేరెంట్స్ కన్సెంట్ తీసుకొని అలా చూసి జాగ్రత్తగా చేయాలి. వాళ్ళకి ఎండోక్రైనాలజిస్ట్తో కన్సల్టేషన్ అని అన్నీ తీసుకుంటాము, తీసుకొని సర్జరీ చేయొచ్చు.
ఓకే. ఇప్పుడు మీరు అన్నట్టుగా క్వాలిఫైడ్ డాక్టర్ కాకుండా ఇప్పుడు చాలామంది మనం చూస్తున్నాం అన్క్వాలిఫైడ్ డాక్టర్స్ లేదా డాక్టర్స్ని పెట్టుకొని ఒక సర్టిఫికేట్ తెచ్చుకొని ఇలాంటి ట్రీట్మెంట్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో ఇలాంటి వాటి పట్ల అంటే ఎలాంటి ప్రమాదం పొంచి ఉంది?
నార్మల్గా ఏంటంటే కాంప్లికేషన్స్ రానంత కాలం వాళ్ళ ప్రాక్టీస్ అలా కొనసాగుతూ ఉంటుంది. ఎప్పుడు బోర్డ్ సర్టిఫైడ్ డాక్టర్ వాల్యూ తెలుస్తుంది అంటే ఎనీ కాంప్లికేషన్ వచ్చినప్పుడు వాళ్ళకి ఎలా డీల్ చేయాలో తెలియదు.
ఓకే.
సో వాళ్ళకి ఏం తెలుస్తుంది, ప్రొసీజర్ ఇలా ఓవర్ the time చూసారో నేర్చుకున్నారో తప్ప ప్రాపర్ డిగ్రీ కానీ ప్రాపర్ టైప్ ఆఫ్ లెర్నింగ్ లేదు వాళ్ళకి. అదే సూపర్ స్పెషలైజేషన్ అనుకోండి, మీకు స్క్రాచ్ నుంచి ఇప్పుడు దాకా ఓవర్ 13 to 14 years చదువు ఒక 6 months 3 weeks ఫెలోషిప్స్లోను ఏదో కోర్స్లోనూ రాదు కదా.
అవును.
సో అట్లా మేము ఓవర్ the time నేర్చుకున్న దాంట్లో మాకు ప్రాక్టీస్ చేయడం, ఆ సర్జరీ చేయడమే కాదు, దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ కూడా ఎలా ట్రీట్ చేయాలో తెలుసుంటాయి. సో అలాంటి టైంలో మాత్రం కొంచెం ఇబ్బంది పడుతుంది. దాని తర్వాత టెక్నిక్స్ ఆఫ్ స్టెరిలైజేషన్ ఇలాంటి వాటిలో కూడా లోపాలు ఉంటాయి.
ఓకే. ఓకే. అసలు ఇందులో సక్సెస్ రేట్ చూసుకుంటే ఎంతవరకు ఉంటుంది?
చాలా మటుకు పేషెంట్స్ని టైలర్ చేసిన ప్రొసీజర్స్ మంచి సక్సెస్ రేట్ ఉంటుంది. ఎందుకంటే పేషెంట్స్కి చాలా లో లెవెల్ ఆఫ్ కాన్ఫిడెన్స్తో వస్తారు మా దగ్గరికి.
ఓకే.
చాలామంది ఫీమేల్ పేషెంట్స్ బ్రెస్ట్ రిలేటెడ్ ఇష్యూస్తో వస్తారు.
ఓకే.
తర్వాత post pregnancy heavy hanging bellies ఇలాంటి వాటితో వస్తారు. వీళ్ళందరికీ పోస్ట్ ప్రెగ్నెన్సీ అవ్వుండొచ్చు ఆర్ బ్రెస్ట్ రిలేటెడ్ ఇష్యూస్ అవ్వుండొచ్చు, చాలా ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఈ ప్రొసీజర్స్ తర్వాత వాళ్ళ కాన్ఫిడెన్స్ బూస్ట్ అవుతుంది and they are really satisfied with the results.
Okay. In case satisfy అవ్వకపోతే, రిజల్ట్స్ సరిగ్గా రాకపోతే, లేదు ఇంకెక్కడికో వెళ్ళారు, అన్క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర చేపించుకున్నారు సర్జరీ, అక్కడ సరిగ్గా లేదు, ప్రాబ్లం వచ్చింది, అగైన్ మీ దగ్గరికి వచ్చారు. సో ఈ రీసర్జరీలో ఎంతవరకు సక్సెస్ రేట్ ఉంటుంది?
అది కూడా డిపెండ్స్. ఇప్పుడు ఫస్ట్ సర్జరీ ఎలా ఉన్నది అని చెప్పి అసెస్ చేస్తాం ముందు. కొన్ని సర్జరీస్లో మనం దాన్ని కరెక్టబుల్ ఇవి ఉంటాయి, అవి కరెక్ట్ చేయొచ్చు. కొన్నిట్లో ఏంటంటే ఆల్రెడీ ఫస్ట్ టైం సర్జరీ చేసినప్పుడు ఎలా చేశారో మనకి తెలియదు కాబట్టి దాన్ని కరెక్షన్ చేయలేం. సో పేషెంట్ వచ్చినప్పుడు మేము ఇదంతా వాళ్ళ హిస్టరీ తీసుకొని ఏం చేసుంటారు అని చూసి దాన్ని బట్టి ప్లాన్ చేస్తాం ఎవ్రీ పేషెంట్కి. కానీ కొన్ని కరెక్టబుల్ ఉంటే చేయొచ్చు.
ఓకే. ఇప్పుడు ఈ ఫేస్ లిఫ్ట్ అని, లైపోసెక్షన్, బొటాక్స్, ఫిల్లర్స్ ఇవన్నీ చాలా వింటున్నాం. అసలు ఇవన్నీ ఏ ఏ పరిస్థితుల్లో మీరు సజెస్ట్ చేస్తారు?
బొటాక్స్, ఫిల్లర్స్ అలాంటివన్నీ డౌన్ టైం లేని ప్రొసీజర్స్, ఆఫీస్ బేస్డ్ ప్రొసీజర్స్ అంటారు. ఇవేంటంటే వాళ్ళు రొటీన్గా పేషెంట్స్ వచ్చి ఒక 1-2 అవర్స్లో ప్రొసీజర్స్ చేయించేసుకొని వెళ్ళిపోతారు. దీనికి డౌన్ టైం తక్కువ, అంటే రికవరీ ఫేజ్ చాలా తక్కువ ఉంటుంది. వేరాజ్ లైపోసక్షన్ కానీ, అదే రైనోప్లాస్టీ, నోస్ జాబ్స్, వీటిలన్నిటికీ డౌన్ టైం ఎక్కువ. ఇవి ప్రాపర్ సర్జరీస్ లాగా, అంటే దానికి టైం పడుతుంది, రికవరీ కూడా టైం పడుతుంది.
ఓకే. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చారు, స్కిన్ బ్రైట్నింగ్ గురించి ఇవి వింటూ ఉంటాం ఎక్కువ. ఇప్పుడైతే మేజర్గా స్కిన్ బ్రైట్నింగ్ మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంది. అసలు ఇందులో ఉన్న అపోహలు ఏంటి, రియాలిటీ ఏంటి?
స్కిన్ బ్రైట్నింగ్ అంటే ఏంటంటే ఇంతకు ముందు అందరూ నేచురల్ ప్రొడక్ట్స్ అని చెప్పి అట్లే వాడాలి, స్కిన్ మీద ఏం వాడకూడదు అనుకున్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ స్కిన్ నైస్గా ఉండాలి, గ్లోయింగ్గా ఉండాలి ఆర్ బ్రైట్గా ఉండాలి అనిపిస్తుంది. దీనికి మామూలుగా స్కిన్ రొటీన్స్ అని ఉంటాయి. ఇవేమి ఎక్కువ ఎక్కువ క్రీమ్స్ కాదు, చాలా బ్యాడ్ క్రీమ్స్ కూడా కాదు. ఒక ప్రాపర్ స్కిన్ రొటీన్ అంటే ఒక ఫేస్ వాష్ వాడడమో, ఒక మాయిశ్చరైజర్ వాడడమో, ఒక సన్ స్క్రీన్ లోషన్ వాడడమో, ఇవి తప్పు కాదు. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్లో ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు బోత్ మెన్ అండ్ ఉమెన్ ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళ ఫేస్ విత్ చేంజింగ్ పొల్యూషన్ అవ్వచ్చు, క్లైమేటిక్ కండిషన్స్ అవ్వచ్చు, దానివల్ల మన ఫేస్ మీద పడే ఎఫెక్ట్స్, స్ట్రెస్, ఇవన్నీ ఎఫెక్ట్స్ పడకుండా స్కిన్ని కాపాడుకోవడం, ఉన్న స్కిన్ని కాపాడుకోవడానికి వాడుతున్నాం అంతే.
అవును.
సో స్కిన్ బ్రైట్నింగ్ అవన్నీ కూడా వస్తారు పేషెంట్స్ అండ్ దాని రిజల్ట్స్ కూడా బాగుంటాయి. బట్ క్వాలిఫైడ్ డాక్టర్తో చేయించుకోవాలి అంతే.
ఓకే. ఇప్పుడు ఒక బేసిక్ స్కిన్ కేర్ రొటీన్ అంటే ఏం చెప్తారు మీరు?
నార్మల్గా బేసిక్ స్కిన్ కేర్ అయితే నైట్ కేర్ ఉంటుంది, మార్నింగ్ కేర్ ఉంటుంది. మార్నింగ్ యూజువల్గా ఏంటంటే ఒక face wash followed by moisturizer and sunscreen, అదొక బేసిక్ ఇది. నైట్ కూడా అంతే, face wash followed by a night cream అని చెప్తాం. నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్లో డర్మటాలజిస్టులు బాగా అడ్వైజ్ చేస్తారు పీపుల్కి.
మేము ప్లాస్టిక్ సర్జన్స్ కాబట్టి ఎక్కువ సర్జికల్ ఆస్పెక్ట్స్లో చెప్తాం. బట్ మా పేషెంట్స్ అందరికీ రొటీన్ స్కిన్ కేర్ గురించి అడ్వైస్ చేస్తాం.
ఓకే. అలాగే చాలా ఇంపార్టెంట్గా సన్ స్క్రీన్ చాలా మస్ట్ అని వింటూ ఉంటాం. సో ఈ సన్ స్క్రీన్ ఎంత ఎస్పీఎఫ్ ఉంటే సేఫ్?
మినిమం SPF 30 వాడాలి. దాని తర్వాత ఇప్పుడు SPF 50 కూడా వస్తుంది. సో మన పేషెంట్స్ అందరికీ నార్మల్ దీంట్లో మన వెదర్ కండిషన్స్లో SPF minimum 30 ఉండేది వాడితే సరిపోతుంది.
ఓకే. అలాగే మైక్రో బ్లేడింగ్ గురించి కూడా ఎక్కువగా వింటున్నాం, ఈ పర్మనెంట్ ఐబ్రోస్ అనేది. ఇందులో ఉన్న అపోహలు ఏంటి, రియాలిటీ ఏంటి?
అపోహలు అంటే పెద్దగా ఏం లేవు. మైక్రోబ్లేడింగ్ కూడా ఏంటంటే అది ఈజీగా కోర్స్ చేసేసి చేస్తున్నారు. దీంట్లో యూజువలీ పర్మనెంట్ మేకప్ కింద వస్తుంది. అది మేము ఎక్కువ చేయట్లేదు. బట్ అది కూడా క్వాలిఫైడ్ పర్సన్స్తో చేయించుకుంటే బెటర్. ఎందుకంటే దాంట్లో మార్కింగ్స్ ఉంటాయి, పిగ్మెంట్ దీని గురించి ఉంటుంది, ప్రాసెస్ అవన్నీ ఉంటాయి కాబట్టి అది కూడా క్వాలిఫైడ్ పర్సన్స్తో చేయించుకుంటే బెటర్. ఎందుకంటే బాగా అవ్వకుండా ఏదైనా చిన్న కాంప్లికేషన్స్ వచ్చినా కూడా బాగా డీల్ చేయొచ్చు.
ఓకే. అసలు మీ దగ్గరికి వచ్చే జనరల్ కేసెస్లో ఈ సైకలాజికల్ ప్రెషర్ ఎలా ఉంటుంది వాళ్ళకి?
కాస్మెటిక్ సర్జరీ ఎస్పెషల్లీ వచ్చే పేషెంట్స్కి చాలా మందికి సైకలాజికల్ ఇష్యూస్ ఉంటాయి. ఎందుకు అంటే వాళ్ళకి ఓవర్ the time ఇలా పెంటప్ అయి ఉంటుంది ఆ స్ట్రెస్ లెవెల్ కానీ అదంతా. వాళ్ళు అలూఫ్ ఉండడం, సోషల్ ఇన్హిబిషన్ అంటే బయటికి వెళ్ళకపోవడం, వాళ్ళు ఒకే రూమ్లో కూర్చుండిపోవడం, ఇట్లాంటివన్నీ చాలా ఫ్రీక్వెంట్గా వింటాం. సో మేము ఒక్కొక్కసారి అవసరమైతే సైకలాజికల్ ఇవాల్యుయేషన్ కూడా చేపిస్తాము. అలా చేపించి చూసి నీడ్ ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఇప్పిస్తాం. బట్ ఉంటాయి సైకలాజికల్ ఇష్యూస్, వాళ్ళ వల్ల కాకపోయినా పక్కనున్న ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ అయి ఉండొచ్చు, బుల్లీయింగ్ కూడా కామన్గా ఉంటుంది.
ఎస్. ఇప్పుడు జనరల్గా సోషల్ మీడియాలో మనం చాలా ట్రీట్మెంట్స్ గురించి వింటున్నాం. అలాగే ఇన్ రియాలిటీలోకి వస్తే, అంటే ఒక క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర ఉండే ట్రీట్మెంట్స్కి వీటికి డిఫరెన్స్ ఎలా ఉంటుంది? అసలు ప్రెసెంట్ ఉన్న లేటెస్ట్ టెక్నాలజీ ఏంటి?
నార్మల్గా సోషల్ మీడియాలో ఏంటంటే క్వాలిఫైడ్ అయిన డాక్టర్స్ తక్కువ మాట్లాడుతున్నాం. సో అలా బయటకు వచ్చి మాట్లాడకపోతే ఏమవుతుందంటే ఏ ఇన్ఫ్లుయెన్సరో ఏ నార్మల్ పర్సనో వాళ్ళకి తోచిన అడ్వైస్ ఇచ్చేస్తే దాని ప్రకారం ట్రీట్మెంట్ ఫాలో అయిపోతున్నారు. ఫర్ సపోజ్ మొన్న సోషల్ మీడియాలో ఎవరో బ్రెస్ట్ సైజ్ ఇంక్రీజ్ అవ్వడానికి క్రీమ్స్ ఏవో ఎక్సర్సైజెస్ చెప్తున్నారు. క్రీమ్స్ ఎక్సర్సైజెస్ వల్ల బ్రెస్ట్ సైజ్ ఇంప్రూవ్ అవ్వదు. సో ఇలాంటి వాళ్ళు చెప్పిన దాని మీద, అంటే నాన్ సర్జికలే కదా ట్రై చేద్దామని చెప్పి చాలామంది అలాంటి వీడియోస్ చూసేసి అట్రాక్ట్ అవుతున్నారు. అది రియాలిటీ కాదు. ఎప్పుడైనా కాస్మెటిక్ సర్జరీ అన్నది ప్రాపర్ ప్రొఫెషన్, ఒక డాక్టర్ అది ట్రీట్మెంట్, సర్జరీ అయినా నాన్ సర్జికల్ అయినా కూడా డర్మటాలజిస్ట్ని కానీ ప్లాస్టిక్ సర్జన్ని కానీ కన్సల్ట్ చేసి తర్వాత మనం ప్రొసీడ్ అవ్వాలి.
ఓకే. ఎక్కువగా నోస్ కరెక్షన్ సర్జరీ గురించి కూడా మనం ఎక్కువగా వింటూ ఉంటాం. ఇందులో ఉన్న రిస్క్ ఏంటి, సేఫ్టీ మెషర్స్ ఏంటి?
నార్మల్గా nose 2 types of surgeries చేస్తాం. యూజువల్లీ ఫంక్షనల్ ఇండికేషన్స్ అంటారు, అంటే బ్రీదింగ్ ఇష్యూస్ ఉన్న అలాంటి వాళ్ళకి ఫంక్షనల్ అబ్స్ట్రక్షన్స్ ఉన్నప్పుడు ఒక టైప్ ఆఫ్ సర్జరీ. ఇంకోటి ప్యూర్లీ కాస్మెటిక్, అంటే సైజ్ షేప్ ఎర్రర్స్ ఏమన్నా చేయడానికి చేస్తాం.
Rhinoplasty are nose job అంటాం కామన్గా, చాలా మంది చేయించుకుంటారు. ఎందుకంటే ఒక ఫేస్లో స్ట్రైకింగ్ ఫీచర్ is nose. ఎప్పుడైనా నోస్ బాగుంటే ఫేస్ ఫీచర్స్ కూడా బాగా అనిపిస్తాయి, చాలా మంది చేయించుకుంటారు. And the changes are usually long lasting results produce చేయొచ్చు రైనోప్లాస్టీలో.
ఓకే. అలాగే కాస్మెటిక్ సర్జరీ ముందు బేసిక్గా ఏమైనా టెస్ట్లు చేయించుకోవాలా? ఎలా ప్రిపేర్ అయి ఉండాలి?
నార్మల్గా జనరల్గా ఎనీ సర్జరీకి ప్రీ అనెస్థెటిక్ చెకప్కి కొన్ని ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. దాన్ని సర్జికల్ ప్రొఫైల్ అంటాము. దానిలో మోస్ట్ కామన్గా హీమోగ్లోబిన్ అంటే వాళ్ళ బ్లడ్ లెవెల్ ఎలా ఉన్నది, దాని తర్వాత ప్లేట్లెట్ కౌంట్ అంటాము, తర్వాత రీనల్ ఫంక్షన్ అంటే కిడ్నీ ఎలా పనిచేస్తుంది, ఇలాంటివి, చెస్ట్ ఎక్స్రే అని, ఈసీజీ అని ఒక టెస్ట్ ప్రొఫైల్ ఉంటుంది. అది అందరికీ బేసిక్గా చేపిస్తాం. అదే వాళ్ళకి ఇంకేమైనా కోమార్బిడ్స్ ఉంటే, అంటే డయాబెటీస్, హైపర్ టెన్షన్ అట్లాంటివి ఏమైనా ఉంటే ఎక్స్ట్రా టెస్టులు కూడా చెప్తాం. ఇవన్నీ అయిన తర్వాతే అనెస్థీషియా చెకప్ అవుతుంది.
ఓకే. అసలు ఇప్పుడు మీరు చూసిన వాటిల్లో అవసరం అయ్యే చేపించుకుంటున్నారా లేదా ఫ్యాషన్ పరంగా ఎక్కువగా చేయించుకుంటున్నారా?
అంటే అవసరమా అంటే కాస్మెటిక్ సర్జరీ ఏమీ ఎమర్జెన్సీ సర్జరీ కాదు, నువ్వు తప్పనిసరిగా చేయించుకోవాలి అన్న సర్జరీ కాదు. బట్ ఎవరి కోరిక బట్టి వాళ్ళు చేయించుకోవాలి. బట్ నా పేషెంట్స్ అందరికీ నేనేం చెప్తా అంటే, నా ఫ్రెండ్ అడిగిందనో మా రిలేటివ్ చెప్పారనో ఇలాంటివి is not correct. వాళ్ళకి అనిపించాలి, నేను ఈ చేంజ్ చేసుకుంటే నాకు కాన్ఫిడెన్స్ వస్తుందనో, నా లైఫ్లో ఏదో చేంజ్ అవుతుంది అని వాళ్ళకి అనిపించినప్పుడు చేయించుకోవచ్చు.
ఓకే. మరి ఇందులో ఏదన్నా కొంచెం అంటే రెస్పాన్సిబిలిటీకి సంబంధించి, అంటే మీరు చెప్పిన దాని మీద ట్రస్ట్తో ఉంటారా పేషెంట్స్, లేదు ఏమన్నా లీగల్ ప్రొసీజర్స్ కూడా ఏమన్నా ఉంటాయా in case?
Usually patients doctor దగ్గర మాకు సర్జరీ ముందు 2 కన్సల్టేషన్స్ అవుతాయి. ఫస్ట్ కన్సల్టేషన్లో వాళ్ళ ప్రాబ్లం ఏంటి, దానికి ఒక సూటబుల్ సొల్యూషన్ ఏదర్ నాన్ సర్జికలా సర్జికలా అని చెప్తాం. ఆ డెసిషన్ అయిన తర్వాత వాళ్ళకి ఒక బ్యాటరీ ఆఫ్ డౌట్స్ రావచ్చు. తర్వాత సోషల్ మీడియా వల్ల అవ్వచ్చు, చదవడం అవ్వచ్చు, ఆర్ ఫ్రెండ్స్ క్రియేట్ చేసిన డౌట్స్. ఈ డౌట్స్తో మళ్ళీ వస్తారు, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఈ 2 కౌన్సిలింగ్స్ అయిన తర్వాత మోస్ట్ ఆఫ్ the పేషెంట్స్కి నేను ఏమి అండర్గో అవుతున్నాను, దానివల్ల ప్రాబబుల్గా ఈ కాంప్లికేషన్స్ కూడా రావచ్చు అని ముందే చెప్తే వాళ్ళు యూజువల్గా బాగా యాక్సెప్ట్ చేస్తారు. కొన్ని తెలిసిన కాంప్లికేషన్స్ వస్తాయి, కొన్ని ఒక్కొక్కసారి ఎక్స్పెక్ట్ చేయకుండా అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్స్ కూడా రావచ్చు. సో అలాంటి వాటికి కూడా ప్రిపేర్డ్గా పేషెంట్కి ముందే చెప్తే బాగా యాక్సెప్ట్ చేస్తారు. కొన్ని లీగల్ ప్రొసీడింగ్ కూడా ఉంటాయి, అది మరి ఇంకా తప్పదు.
ఓకే. అలాగే చాలా మంది ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ పింపుల్స్, పింపుల్స్ వల్ల స్కార్స్ ఉంటాయి, అలాగే యాక్నీ సర్జరీస్ ఉంటాయి. సో ఇవి ఎలా ఉంటాయి, ఎంతవరకు సక్సెస్ అవుతూ ఉంటాయి?
యాక్నీకి ఇనీషియల్గా యాక్టివ్ యాక్నీ ఉన్నప్పుడు డెర్మటాలజిస్ట్ దాని గురించి చూస్తారండి, యాక్టివ్ యాక్నీ తగ్గింది. తర్వాత స్కార్స్కి కూడా చాలా నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి. అది కాక ఇంకేం చేయొచ్చు అంటే ప్లాస్టిక్ సర్జరీలో మేము దానికి దీన్ని ఫ్యాట్ గ్రాఫ్టింగ్ అని కూడా చేస్తాం. దాన్ని సబ్సిషన్ అంటారు. స్కార్స్ రిలీజ్ చేసి అండర్లయింగ్ టిష్యూస్ నుంచి దాన్ని ఫ్యాట్ గ్రాఫ్టింగ్ ఇచ్చి కూడా కవర్ చేయొచ్చు, స్కార్స్ని ఇంప్రూవ్ చేయొచ్చు.
ఓకే. అసలు సర్జరీ తర్వాత రికవరీ టైం ఎలా ఉంటుంది? ఆ తర్వాత ప్రాసెస్ ఎలా ఉంటుంది?
అది depends on the site. Usually body contouring, liposuction, tummy tuck ఇలాంటి వాటికి అందరికీ 2 to 3 weeks recovery period అని చెప్తాం. 2 to 3 వీక్స్లో ఏమవుతుంది, స్కిన్ మీద ఉన్న ఇన్సిషన్స్ కానీ స్కార్లు, వూండ్స్ ఏదైతే మనం సర్జరికల్ ఇన్సిషన్స్ ఇస్తామో అవి హీల్ అవ్వడానికి టైం పడుతుంది. బట్ అది లోపల ఇంటర్నల్గా హీల్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే స్వెల్లింగ్ వస్తుంది, బ్రూయిజింగ్ వస్తుంది, ఇకైమోసిస్లు వస్తాయి. ఇవన్నీ హీల్ అవ్వడానికి 6 to 8 weeks కూడా పట్టచ్చు. సో ఒక పార్ట్ని బట్టి హీలింగ్ డిఫర్స్. యావరేజ్గా 2 to 3 weeks అన్నిటికీ హీలింగ్ అవ్వచ్చు.
ఓకే. అలాగే ఇప్పుడు జనరల్గా చూస్తూ ఉంటాం సోషల్ మీడియాలో, లేదు వాళ్ళ ప్రొడక్ట్ ఏదైనా ప్రమోట్ చేసేప్పుడు బిఫోర్ ఆఫ్టర్ ఫొటోస్ని చూపిస్తూ ఉంటారు. సో ఇందులో ఉన్న రియాలిటీ ఎంత?
యూజువల్గా డాక్టర్స్ అయితే మీరు నమ్మచ్చండి బిఫోర్ ఆఫ్టర్, ఎందుకంటే మేము దాంట్లో ఏమీ క్రియేట్ చేసి పెట్టము. పేషెంట్స్ పిక్చర్స్ వాళ్ళ ఐడెంటిటీ రివీల్ అవ్వకుండా చూపిస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఒక పేషెంట్ రేపు పొద్దున నా రిజల్ట్ ఎలా ఉంటుంది అని తెలియడానికి రిఫరెన్స్ పిక్చర్స్ అడుగుతారు. అలా అడిగినప్పుడు వితౌట్ రివీలింగ్ their identity వాళ్ళ ప్రైవసీ మెయింటైన్ చేస్తూ pre and post op pictures చూపిస్తాం.
ఓకే.
అండ్ మా దగ్గర అయితే we show only patients మేము ఆపరేట్ చేసిన వాళ్ళవే అండ్ మా రిజల్ట్సే చూపిస్తాం.
ఓకే. ఇవి జనరల్గా ఈ కాస్మెటిక్ అంటే ఈ కాస్మెటాలజీ అనగానే ఫస్ట్ ఆడవాళ్ళకి, విమెన్కే అని అనుకుంటారు, అమ్మాయిలకే అనుకుంటారు జనరల్గా. కానీ అసలు ఇవి మగవారిలో ఎంతవరకు ఎలాంటి సర్జరీస్ ఉంటాయి? వారు ఇప్పుడు ఎలాంటి సర్జరీస్కి ముందుకు వస్తున్నారు?
ఇంతకు ముందు ఉమెన్ ఒకళ్ళే వాళ్ళ స్కిన్ గురించి చాలా ఆలోచిస్తారు ఆర్ బ్యూటీ గురించి ఆలోచిస్తారు అనుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు ఈక్వల్ మెన్ అండ్ ఉమెన్కి ఈక్వల్గా సర్జరీలు చేయించుకుంటున్నారు. మెన్లో అయితే మోస్ట్ కామన్గా మనం హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అని వింటూ ఉంటాము. హెయిర్ లాస్కి హెయిర్ ట్రాన్స్ప్లాంట్, దాని తర్వాత గైనకోమాస్టియా, మ్యాన్ బూబ్స్ అని వింటాం, తర్వాత లైపోసక్షన్, ఇలాంటివన్నీ మోస్ట్ కామన్ సర్జరీస్.
ఓకే. అలాగే ఇంకొక నెక్స్ట్ సెకండ్ వెరీ నెక్స్ట్ ఆలోచించేది ఏంటంటే కాస్ట్ గురించి. అసలు ఈ కాస్మెటిక్ సర్జరీస్ కానీ లేదు ట్రీట్మెంట్స్ కానీ అందరికీ అవైలబుల్లోనే ఉన్నాయా?
కాస్మెటిక్ సర్జరీస్ ఎప్పుడు అవైలబుల్ ప్రైసెస్లో, అంటే ఇంతకు ముందు గురించి వదిలేస్తే ఇప్పుడు చాలామంది ప్లాస్టిక్ సర్జన్స్ వచ్చాము అండ్ పేషెంట్స్కి అఫోర్డబుల్ కాస్ట్లో సర్జరీస్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. వాళ్ళ బడ్జెట్కి తగ్గట్టు మా ప్రొసీజర్స్ని టైలర్ చేసి వాళ్ళకి పర్సనలైజ్ చేసి అఫోర్డబుల్ కాస్ట్లో ప్రొసీజర్స్ చేస్తున్నాం. బట్ ఏంటంటే ఇప్పుడు పేషెంట్స్కి చాలా ఆప్షన్స్ అయిపోయేసరికి ఎవరు తక్కువ చేస్తే వాళ్ళ దగ్గర చేయించుకుంటున్నారు. ఎస్పెషల్లీ కాస్మెటిక్ సర్జరీ, దాంట్లో హెయిర్ ట్రాన్స్ప్లాంట్ లాంటివి, అలాంటివి not safe. ఎప్పుడైనా ఒక క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికే వెళ్ళి 2-3 ఒపీనియన్స్ తీసుకొని సెలెక్ట్ చేసుకోవడం ఓకే, కానీ జస్ట్ ప్రైస్ మూలంగా అన్క్వాలిఫైడ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం not correct.
Okay. ఒకసారి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి చెప్పండి.
హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలా యంగ్స్టర్స్కి హెయిర్ లాస్ చూస్తున్నాము. ఇంతకు ముందు మన మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అని చెప్పి ఒక 50 ఇయర్స్ అబవ్ వాళ్ళకి ఫోర్ హెడ్ రిసీడింగ్ అవన్నీ చూసేవాళ్ళం.
అవును.
ఇప్పుడు యాజ్ ఎర్లీ యాజ్ 20 ఇయర్స్ కూడా చూస్తున్నాం ఈ హెయిర్ లాస్. సో ఫస్ట్ ఇనీషియల్గా హెయిర్ పడుతున్నప్పుడు ఆర్ థిన్నింగ్ అవుతున్నప్పుడు మన దగ్గరికి వస్తే చాలా నాన్ సర్జికల్ మెథడ్స్ ఉన్నాయి హెయిర్ అంటే ఫాల్ని స్టాప్ చేయడానికి, హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడానికి. కానీ కొంచెం బాగా ప్రోగ్రెస్ అయిపోయి మోర్ దెన్ 50% హెయిర్ లాస్ అయిపోయి స్కాల్ప్ థిన్నింగ్ వచ్చేసి స్కాల్ప్ కనిపిస్తూ ఉంటుంది, అలాంటి వాళ్ళకైతే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అడ్వైస్ చేస్తాం. హెయిర్ ట్రాన్స్ప్లాంట్ కూడా ప్లాస్టిక్ సర్జన్ ఉండి వాళ్ళ పర్యవేక్షణలో చేయించుకుంటే బెటర్, ఎప్పుడైనా మంచి రిజల్ట్స్ వస్తాయి.
ఓకే. ఓకే. ఇప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ కాకుండా అసలు రాలిన జుట్టు అసలు రావడం అనేది సాధ్యమేనా? అలాగే ఇంకొక మిత్తా, అది రియాలిటీనా నాకు తెలీదు. అసలు ఆయిల్ వల్ల అంటే ఇప్పుడు రకరకాల హెర్బల్ ఆయిల్స్ వింటూ ఉన్నాం. సో ఈ హెర్బల్ ఆయిల్ వాడితే జుట్టు మళ్ళీ వస్తుంది, బాగా పెరుగుతుంది అని. అసలు ఆయిల్ వాడితే హెయిర్ పెరగదు అనేది ఒకటి ఉంది. ఇందులో నిజమెంత?
నార్మల్గా ఏంటంటే ఈ హర్బల్ ఆయిల్స్ వాటి గురించి నాకు తెలియదు దాంట్లో ఏముంటాయని.
ఓకే.
చాలామంది ఒక 100 బ్రాండ్స్ పైగా ఉండుంటాయి. బట్ స్టిల్ కొన్ని అంటే మన పూర్వకాలంలో కూడా ఆనియన్స్ ఉంటే hair oil basically hair growth బాగుంటుంది ఇలాంటివి చెప్పేవాళ్ళు.
అవును.
అలాంటివి ట్రై చేయడంలో తప్పు లేదు.
ఓకే.
ఇంట్లో పదార్థాలతో హెయిర్ గ్రోత్కి సంబంధించినవి ట్రై చేయడంలో తప్పు లేదు. సో బట్ మనకి ఎప్పుడైనా హెయిర్ లాస్ ఉన్నప్పుడు చాలా ఫ్యాక్టర్స్ అసోసియేట్ అయి ఉండొచ్చు. ఒకటి స్ట్రెస్ అయి ఉండొచ్చు, ఇంకోటి పొల్యూషన్, ఈ మధ్య కాలంలో మెనీ వైటమిన్ డెఫిషియన్సీస్, సన్లైట్కి ఎక్స్పోజర్ లేదు మనకి, vitamin D deficiency, B12 deficiency, అలా చాలా వాటి వల్ల హెయిర్ లాస్ అవ్వచ్చు.
అవును. ఓకే.
సో అప్పుడు డాక్టర్ ఏం చేస్తారంటే అది చూసి మనం ఇన్వెస్టిగేషన్స్ చేయించుకొని ఏదైతే డెఫిషియంట్ ఉన్నదో అది కనుక రీప్లెనిష్ చేయగలిగితే మనకి మంచిగా హెయిర్ గ్రోత్ అవుతుంది.
ఓకే.
ఆయిల్స్ గురించి స్పెసిఫిక్గా తెలీదు, బట్ హోమ్ రెమెడీస్ వాడాలి అనుకుంటే వాడచ్చు.
ఓకే. ఒక కాలర్ రెడీగా ఉన్నారు, గుంటూరు నుంచి ప్రశాంతి. ప్రశాంతి గారు మాట్లాడండి. ప్రశాంతి గారు మాట్లాడండి.
మేడం గుడ్ ఈవినింగ్ మేడం, నాకు హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంది మేడం. దానికి ఏదైనా ఓ మంచి సొల్యూషన్ చెప్పరా మేడం?
ఓకే ప్రశాంతి గారు, మీ ఏజ్ ఎంత అండి?
నాది 40 మేడం.
ఓకే, రీసెంట్గా స్టార్ట్ అయిందా హెయిర్ ఫాల్?
అవును మేడం, 6 మంత్స్ నుంచి ఇది అవుతుంది మేడం.
ఓకే ఓకే, మీకు మ్యారీడా అండి?
మ్యారీడ్ అండి.
కిడ్స్ ఉన్నారా?
ఒక బాబు మేడం.
రీసెంట్గా ఏమైనా ప్రెగ్నెన్సీ, లాక్టేషన్ అలా ఏమైనా అయిందా అండి?
లాక్టేషన్ టైంలో కొంచెం మిల్క్ కూడా తక్కువే వచ్చింది మేడం బాబుకి.
ఓకే ఓకే, ఎంత ఏజ్ ఇప్పుడు?
ఇప్పుడు 6 years madam.
Okay, so మీరు ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళారా హెయిర్ లాస్ గురించి చూడడానికి?
లేదు మేడం, ఇలాగే ఫోన్లో చూసి.
Okay
First time madam, first time.
okay okay. So మీ దగ్గరున్న ఒక డర్మటాలజిస్ట్ కానీ ప్లాస్టిక్ సర్జన్ కానీ కన్సల్ట్ చేస్తే బెటర్. హెయిర్ లాస్కి ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినట్టు చాలా ఫ్యాక్టర్స్ ఉండొచ్చు. మీరు కొన్ని వైటమిన్ డెఫిషియన్సీస్లో, స్ట్రెస్ అలాంటివన్నీ వాటిల్లో రావచ్చు. ఎర్లీగా డాక్టర్ దగ్గరికి వెళ్తే మేము ఒక్కసారి మీ స్కాల్ప్ కండిషను, ఎంత హెయిర్ లాస్ ఉన్నది, ఎందువల్ల మీకు హెయిర్ అలా పడిపోతుంది అన్నది డయాగ్నోస్ చేస్తాం. దాన్ని బట్టి మీకు కావాల్సిన ట్రీట్మెంట్ ఇస్తాం.
ఓకే డాక్టర్ గారు, అసలు ఈ కాస్మెటిక్ సర్జన్ విషయానికి వస్తే అంటే ఫేక్ డాక్టర్స్కి అంటే ఈ ట్రాప్లో పడకుండా ఎలాంటివి చూడాలంటే ఎలాంటి సర్టిఫికేషన్స్ చూడాలి?
నార్మల్గా నేను నా పేషెంట్స్కి అన్ని వీడియోస్లో చెప్తాను. డాక్టర్ కన్సల్టేషన్ అయినప్పుడు మనం బయట మన డిగ్రీస్ డిస్ప్లే చేస్తాం. సో ఇప్పుడు కమింగ్ టు ప్లాస్టిక్ సర్జన్ నా ఇది కాబట్టి ఎంబీబీఎస్ అన్నది ఎవరైనా నార్మల్ డాక్టర్ అనడానికి ఫస్ట్ ఎంబీబీఎస్ చేస్తాం. దాని తర్వాత స్పెషాలిటీ, దానిలో ఎంఎస్ జనరల్ సర్జరీ అన్నది speciality.
Okay.
Super specialization plastic and cosmetic surgery అంటే ఎంసీహెచ్, ఈ డిగ్రీలు ఉంటాయి. సో ఒక లే పర్సన్కి ఇన్ని తెలియదు కదా, అలాంటప్పుడు మేమేం చేస్తామంటే దాన్ని డిగ్రీ డిస్ప్లే చేస్తాం బయట. దాంతోపాటు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, ప్రతి ఒక్క డాక్టర్కి రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఫర్ సపోజ్ నేను తెలంగాణలో ప్రాక్టీస్ చేస్తుంటే నాకు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, ఆ నెంబర్ కూడా డిస్ప్లే చేస్తాం.
ఓకే.
దాన్ని బట్టి పేషెంట్స్ దాన్ని చూసుకొని మా డిగ్రీ ఏమేం రిజిస్టర్ అయిందో దానికి అసోసియేట్ అయి ఉంటుంది. సో అది ఈజియెస్ట్ వే ఒక డాక్టర్ ఫేకా కాదా తెలియడానికి.
ఓకే.
సో ప్రతి డాక్టర్ని మనం దాని గురించి అడగాలి, అది patient right and we have to show them ఆ degrees.
ఓకే. Okay. ఏదేమైనా కూడా ఖర్చు ఇలాంటివి తక్కువగా చేస్తున్నారు అని కాకుండా ఆ ట్రీట్మెంట్స్ వైజ్ వెళ్లకుండా ఒక క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర చేయించుకుంటేనే మంచిది అని అంటున్నారు.
Correct correct correct.
Thank you doctor గారు, చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ప్రతి అడిగిన క్వశ్చన్కి. Thank you once again.
Thank you so much.
ఇది ఇవాళ ప్రైమ్ హెల్త్. రేపటి ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime 9.